మరి ఎందుకు రాజుని ప్రేమించినవో?
నేను అడగగానే బ్యాలెన్స్ చేయిస్తాడు, నాకు పానీపూరి తినిపిస్తాడు, ఆటోలలో రోజు తిప్పుతాడు. నేను అడిగానని చెప్పి బిట్లు చూడడం ఆపేశాడు.
ఏమన్నా పిచ్చిగిన లేసిందా నీకు?
రాజు అందరు మగోళ్ళ లెక్క కాదు మేడం.
దేవుడా, ఆ ట్రైలర్లోనే నీ జీవితం అంతా నేను ట్రావెల్ చేసినట్టు అనిపించింది నాకు.
ఒంటి మీద సున్ని లేకుండా కాలు బయట పెట్టాలే, నీ సంగతి అయినట్టేనే.
చాలా టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నట్టు అనిపించింది నాకు నువ్వు.
మన గురించి ఊరంతా టామ్ టామ్ అయిందంట.
టాటో అయితేందే, లవ్ చేయవానే? లవ్ చేసేది ఎందుకే?
చేస్తా రాజు.
పెళ్లి చేసుకోవడానికే కదా నీ అమ్మ.
ఏమనుకోరు అంటే ఒక మాట చెప్తా, ఇట్లనే కాళ్ళు ఒత్తుతారు స్టార్టింగ్, పడ్డాక పీక నొక్కుతారు.
మీ ఆయనతో మీరు ఎప్పుడు గొడవలు పడలేదా?
ఇక్కడ టాపిక్ నాది కాదు, దెబ్బలలో కూడా ప్రేమ కనిపించింది. ఇదంతా సినిమాలలో బాగుంటుంది కానీ నిజంగా బాగుండదు. అదంతా ప్రేమిస్తే ఎట్లా నొప్పి ఇస్తారు నాకు అర్థం కాదు చెప్పు.
నొప్పిద్దామని అనుకోలేదు.
నేను కొడితే కూడా నేను చంపితే కూడా ప్రేమ చూస్తున్నారనే కదా నెత్తికెక్కుతారు వీళ్ళంతా.
లేదు మేడం, మరి నేను కొడతా కదా రాజుని అదే ప్రేమతో.
నువ్వు నువ్వు కూడా కొట్టినావా? ఇద్దరి మధ్యలో నలిగిపోయి నీ ఇష్టమేందో మర్చిపోయి బతుకుతున్నట్టు అనిపించింది. నీకంటూ ఒక ఇష్టం అయిష్టం అనేది ఉండద్దా?
నిజంగా నాకు ఇష్టం ఉంటుందా మేడం? నాకోటి
ఉండాలనే అంటున్నా నేను.
మీరు రాంబాయి ప్లేస్లో ఉంటే ఏం చేస్తారు మేడం?
నేను కూడా మస్తు దెబ్బలు తిన్నా. సిటీలో నీలాంటి ముద్దుగుండే పిల్లల్ని, ఇంత పద్ధతిగా ఉండే వాళ్ళని మస్తు మంది చూస్తారు.
వస్తా.
అప్పుడు తప్పు వాళ్ళదవుతుందా నీదవుతుందా?
అమ్మాయిని ఎప్పుడు వస్తువులాగే చూస్తున్నారు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు.
కండ్లు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయా? చున్నీ వేసుకోకపోతే నువ్వు దూరం అవుతావా?
నా ప్రేమ ఎక్కడ దక్కదు.
బుర్రుందా?
వాడు నా మంచి కోసం చెప్పిండు మేడం.
నీ మంచి నీ బట్టలల్లో ఉందా?
ఏమో మేడం, నాకు అవన్నీ తెలియదు. రాజుగాని ఏం చేసినా నాకు ప్రేమే కనిపిస్తుంది.
సో ఏదేమైనా ఎన్ని అష్టకష్టాలు పడి మొత్తం కింద మీద పడి మీరిద్దరైతే పెళ్లి చేసుకుంటున్నారు.
మంచి జరిగిందా చెడు జరిగిందా నేను చెప్పలేను, కానీ మీరైతే షాక్ అయ్యి షేక్ అవుతారు మేడం.